మొన్నటి వరకు పేర్ని నానిని ఎంత కాదన్నా మన ఆంధ్రప్రదేశ్ నాయకుడు, రాజకీయ నాయకుడు అని అన్నా అని పిలిచేవాడినండి. కానీ ఈరోజు శృతి మించిపోయాడు, బాగా శృతి మించిపోయి నారా chandrababu naidu గారిని అరే ఒరే అని మాట్లాడుతున్నాడు. ఇప్పుడు perni nani కన్నా వయసులో పెద్ద అయిన నారా chandrababu naidu గారిని గౌరవించే సంస్కారం లేని perni nani అనేవాడిని నేను మాత్రం ఎందుకు గౌరవించాలి? అదే నేను కూడా అరే ఒరే అంటాను, ఎరా perni nani అంటాను, ఎరా బాగున్నారా perni nani అంటాను. ఇప్పుడు ఆయన వయసుకి ఎనభై సంవత్సరాలు వచ్చేసి డెబ్బై ఆరు సంవత్సరాలు వచ్చేసి chandrababu naidu గారికి అని పెద్ద ఆయన్ని మాట్లాడుతున్నాడు. ఒకవేళ నీకన్నా నేను చిన్నోడు కాబట్టి మరి నేను కూడా మాట్లాడుతాను కదరా నీకోసం. ఎరా perni nani ఏదో మంచి స్కెచ్ చేసుకుని వచ్చావంటే ఏంటి? ఏమంటే జగన్మోహన్ రెడ్డి గారు, నేను రెచ్చిపోతాను, ఇప్పుడు చెలరేగిపోతాను, నేను చికెన్ షాప్ ముందుకెళ్ళి డిక్కీ బలిసిన కోళ్ళ తొడగొడేస్తాను, ఒకవేళ నా తొడ ఎవడన్నా తీసాడంటే మీరు నా కుటుంబాన్ని చూసుకోండి, మా అబ్బాయికి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి మంత్రి ఇచ్చేయండి, నన్ను ఎవడన్నా ఏదైనా అన్నాడంటే కనుక కాపు కులానికి అంటగడేసి ఇది కాపులకి కమ్మలకి గొడవ, కాపులకి తెలుగుదేశానికి గొడవ అని క్రియేట్ చేస్తానని మంచి ప్యాకేజీ తీసుకుని వచ్చావంటే ఏంట్రా అబ్బాయి? ఇండస్ట్రీలో చెప్పుకుంటున్నారు. లేకపోతే నిన్న మొన్నటి దాకా అన్నీ మూసుకుని మూల కూర్చున్నవాడు నువ్వు. నాలుగు కోట్ల రూపాయల ఆ పేదల రేషన్ బియ్యాన్ని బొక్కెత్తే బొక్కలు వేసేటానికి సిట్టు తిరుగుతూ ఉంటే అన్నీ మూసుకుని పక్కన కూర్చున్నావు. నీ భార్య గారైన మా వదిన గారిని ఆ కేసులో ఇరికించాలని ట్రై చేసినాడు నువ్వు. అలాంటిది నువ్వు ఈవేళ వచ్చి పెర్ఫార్మెన్స్ ఇచ్చేసి అదే లాండ్ వేసేయండి, రప్ప రప్ప నరికేయండి, chandrababu naidu గారి వయసు గురించి మాట్లాడతానని నువ్వు పొలోమని వచ్చి నువ్వు తొడగొడేస్తా ఉంటే చికెన్ షాప్ ముందు ఆ డిక్కి బలిసిన కోళ్ళలాగా మా తెలియదేట్రా నీ గొడవ. ఇడేం మాట్లాడాడు ఒకసారి చూపిస్తానండి. చూపించిన తర్వాత మనం మాట్లాడదాం. ఇడో మొన్న బాగా కొవ్వెక్కిపోయి రే రాత్రులు రప్ప రప్ప అంటూ తిరుగు, రప్ప రప్ప అన్నారు ఏట్రా పగలో, రాత్రులు నరికి పారేయండి అన్నాడు. వీడు దొరికేసాడు అడ్డంగా. రాష్ట్రం అంతా యాక్టివ్ అని ఊసింది వీడి ముఖం మీద. నువ్వు మాజీ మంత్రివా లేకపోతే ఫోర్ ట్వంటీగా రోడ్ల మీద తిరిగే కిరాయి రోడ్డు వేరా నువ్వు? చంపేయండి నరికేయండి అన్నవాడు రా నువ్వు, అలా అన్నం తిన్నా గడి తిన్నా ఎదవా అని చెప్పేసి మొత్తం రాష్ట్రం అంతా తిట్టారండి. నాకు బాధ అనిపించింది, కానీ ఏం చేస్తాం, ఆ నోటి ద్వారా అక్కడ దాకా తీసుకొచ్చింది. సరే ఇప్పుడు ఏమంటాడంటే లేదు లేదు నేనేం అలా అనలేదు అని మాట మార్చేసి టీడీపీ వాళ్ళు కూడా తిట్టారు, టీడీపీ వాళ్ళు ఎలా తిట్టారు చూపిస్తాను రండి అని వీడు మన స్టైల్లో ఒక స్క్రీన్ తెచ్చి పట్టుకొని వచ్చి ఆ స్క్రీన్లో వీడియోలు వేస్తున్నాడు. ఎప్పుడు ఈ వైసీపీ అధికారంలో ఉన్నాయి ఉన్నప్పుడు ఎప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో ఉన్న వీడియోలు. ఇంకా దారుణం ఏంటంటే బోండా ఉమ గారు వీడియో ఒకటి వేసాడు ఈ వీడియోలో. ఆ వీడియో కోడెల శివప్రసాద్ గారు బతుకున్నప్పుడు, ఆయన అప్పుడు స్పీకర్గా ఉన్నాడు.
అంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో వీడియో. అప్పుడు తెలుగుదేశం వాళ్ళు తిట్టారు కాబట్టి ఇప్పుడు నేను తిట్టడం ఏం పెద్ద ఇది కాదు అని చెప్పి అడ్డదిడ్డంగా వాగుతున్నాడు. వాగితే వాగాడు, కవర్ చేసుకున్నా ట్రై చేస్తే ట్రై చేశాడు. కానీ chandrababu naidu గారి మీద కొన్ని అసందర్భ ప్రాలాపనలు, ఇంకా చెప్పాలంటే పిచ్చి కుక్క ప్రాలాపనలు వేలాడు. అది కొంచెం మాలాంటి వాళ్ళకి, chandrababu naidu గారి అభిమానులకు కొంచెం హట్టింగ్ అనిపించిందండి.
తెలుగుదేశం పార్టీ ముసుగులో నన్ను ఇష్టారాజ్యంగా మాట్లాడారు. వాళ్ళందరికీ నేను ఒకటి చూపిస్తాను. ఒకసారి బాబు వెయ్యి నాన్న అవన్నీ. ఆ చివరి మాట్లాడినప్పుడు మొదలు మాట్లాడినప్పుడు ఎవరు? నారా chandrababu naidu. అతని వయసు ఎంత? డెబ్బై ఐదు నిండిపోయి డెబ్బై ఆరులోకి వచ్చినాయి. భూస్థాపితం చేస్తాడు. ఎవరిని? జగన్మోహన్ రెడ్డి. జగన్ వయసు ఎంత? యాభై ఏళ్ళు. డెబ్బై ఆరేళ్ళ ముసలోడంట, యాభై ఏళ్ళు జగన్ భూస్థాపితం చేస్తాడంట. ఈ సొల్లు కబుర్లు వీళ్ళన్నీ తిట్టచ్చు. జగన్ భూస్థాపితం
వీడు బుర్ర మొత్తం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి వస్తున్నాడండి బయటికి. ఎలక్షన్లో లేకపోతే పోటీలో లేదా యుద్ధంలో వయసుతో సంబంధం ఏముంటుందిరా? మరి మనం భూస్థాపితం చేశారు కదా ఆల్రెడీ chandrababu naidu గారు. నువ్వు అన్నట్టు డెబ్బై సంవత్సరాల పైనే chandrababu గారికి, నువ్వు అన్నట్టు జగన్మోహన్ రెడ్డికి యాభై సంవత్సరాల లోపే, అదే అరవై సంవత్సరాల లోపే, యాభై మూడు సంవత్సరాలు అనుకుంటా. మరి వామనుడు తొక్కినట్టు తొక్కి పారిస్తే నూట యాభై ఒకటి నుంచి పదకొండుకి వచ్చి పడిపోయాడు కదా. భూస్థాపితం అంటే అదే కదా, ఇంక అంతకన్నా ఏంటి? chandrababu naidu గారు అప్పుడు అన్నది కూడా అదే. ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వీడియో అర్థం నువ్వు, ఆయన ఏమన్నాడు? భూస్థాపితం చేస్తా జగన్మోహన్ రెడ్డిని అతని పార్టీని అన్నాడు, చేశాడు. ఆయన చెప్పింది చేశాడు బాబు. మరి అందులో నీకేం అర్థమైందో నాకు అర్థం అవ్వలేదు.
చేస్తావా? నీ తరమా నీ కొడుకు తరమా జగన్ భూస్థాపితం చేయటం. మళ్ళీ ఏమంటున్నాడు చూడండి,
మీరు కొవ్వెక్కిపోయి ఏం చేసినా ఎవరు అడగలేరని ధీమాకొచ్చి ఇదే నాకు లాస్ట్ ఎలక్షన్ అంటావు. సైకోలు చెప్తున్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ సైకోలు. ఒకటే చెప్తున్నా సైకోలు, మిమ్మల్ని అందరినీ భూస్థాపితం చేసే వరకు నేనుంటా. ప్రజల మీద దాడి చేస్తున్నారు.
ఇంకెన్నేళ్ళు ఉంటారు బాబుడికి? డెబ్బై ఆరు ఏళ్ళు వచ్చి ఇంకెన్నాళ్ళు ఉంటావు? సైకోలు అంట. దీని
రే పేర్ని, ఆయన ఆయన అన్న సందర్భం ఏంట్రా? నీకు నీకు వయసు వచ్చింది, నీకు బుద్ధి ఉంది, నీకు జ్ఞానం ఉంది, నీకు అన్నీ తెలుసు. ఆయన ఏమన్నాడు ఏంటంటే అక్కడ chandrababu naidu గారు, ఈ వైసీపీ సైకోలు అందరూ ఇదే లాస్ట్ ఎలక్షన్ అని నన్ను అంటున్నారు. అంటే chandrababu naidu గారిని ఆయన అనేవారు అలాగా, ఈ ఎలక్షన్ తర్వాత ఉండడు, ఈ ఎలక్షన్కే ఉండడేమో, ఖచ్చితంగా ఆయన వయసు అయిపోయింది ఒకటి చనిపోతాడని చాలా నోటుకొచ్చినట్టు వాగేవారు. వాగుతూ ఉంటే chandrababu naidu గారు వాళ్ళకి సమాధానం చెప్తూ, ఈ సైకోలు అంటున్నారు, నేను ఇదే లాస్ట్ ఎలక్షన్ నాకని, ఈ సైకోలు అందరినీ భూస్థాపితం చేసేదాకా నేను ఉంటా అన్నాడు ఆయన.
అంటే ఈ అన్నం కాకుండా గడ్డి తినేవాడు ఏమన్నాడు తెలుసండి? ఇంకెంతకాలం ఉంటారో బాబు నువ్వు, డెబ్బై సంవత్సరాలు అయిపోయింది, ఇంకెంతకాలం ఉంటావురా బాబు అంట. ఒరే ఇంత ఎదవల్ల తయారయ్యారు నాకు అర్థం కాదు. ఇప్పుడు ఎవరన్నా ఒక పెద్ద వయసు వ్యక్తిని చూస్తే, ఓ డెబ్బై సంవత్సరాల పైన ఉన్న వ్యక్తిని చూస్తే మనం కాళ్ళకి దండం పెట్టి ఆశీర్వాదం తీసుకునే సంస్కారం కదా మన భారతదేశం. వయసులో పెద్దవాళ్ళని గౌరవించేది కదా మన సంస్కారం. వయసులో పెద్దవాడిని చూసేటప్పటికి ఆహా ఇటు సావుకు దగ్గర అయిపోయాడు అనుకుంటారా ఎట్రా మీరు? సావుకు దగ్గర అయిపోయాడు అనుకుంటారా, లేకపోతే ఆ ముసలోడు అయిపోయాడు కదా చంపేద్దాం అనుకుంటారా మీ ఇళ్లలో ఉన్న ముసలోళ్ళని? అందుకే వివేకానంద రెడ్డి గారిని కూడా చంపేశారా? మీ బాధపడలేకే ఆయన ఎవరో రాజశేఖర రెడ్డి గారు కూడా అరే ముసలోడిని అయిపోతున్నాడు నేను చచ్చిపోతే వీళ్ళు నన్ను చంపేస్తారని ఆయన కూడా చచ్చిపోయాడా? ఎక్కడా లేదండి ఇది. పెద్ద వయసు వాళ్ళని చూస్తే వీళ్ళు పెదనాన్న గారికి కాళ్ళు దండ పెట్టి ఆశీర్వాదం తీసుకో, లేకపోతే మామయ్య గారికి ఆశీర్వాదం తీసుకో, తాతయ్య గారికి ఆశీర్వాదం తీసుకో అనే సంస్కృతి మంది. కానీ వీళ్ళు అయితే వీళ్ళ కళ్ళకి ఎవరైనా కొంచెం పెద్ద ఆయన కనపడితే ఆ పెద్ద వస్తున్నాడు ముసలోడు అయిపోయి చచ్చిపోతాడు అనుకుంటారు వీళ్ళు. నియమ ఇదేం బతుకురా బాబు, ఇది ఒక రాజకీయమే. ఆ ఇంకెంతకాలం బతుకుతావు రా బాబు, అక్కడే కోపం వచ్చిందండి నాకు. లేకపోతే ఏంటి రా అన్న నేను. ఎంత డాష్ అన్నారు డాష్లైనా ఖచ్చితంగా నేను గౌరవిద్దును. మా నాయకుడిని గౌరవించినప్పుడు ఈయన నేను ఎందుకు గౌరవించాలి? ఒకలో ఏకిది మాకు. ఎంతకన్నా గొప్ప వాళ్ళు చూసాం. ఏవో కొడాలి నానియో లేకపోతే వల్లభనేని వంశీ కన్నా పోటుగాడు ఏం కాదు ఇతను. వాళ్ళతో పోల్చుకుంటే పిల్ల బచ్చా ఒక రకంగా చెప్పాలంటే. ఇప్పుడు ఇతని లెక్క ప్రకారం chandrababu naidu గారి వయసు పెరిగిపోయింది అంటాడు కదా, అంటే ఏంటి దాని అర్థం? chandrababu naidu గారి ముందు వీళ్ళందరూ పిల్ల బచ్చనా డాషలో అని అర్థం. పిల్లలరా మీరు ఆయన ముందు. ఆయన అనుకోవాలి అలాగా, రే పిల్ల బచ్చాలరా మీరు అని. అలాంటిది మీరు మళ్ళీ ఆయన వయసు కోసం మాడతారా? నీకు ఒక కథ చెప్తాను, నువ్వు పేరుని నువ్వు అత్తమాట పిట్టకథలు చెప్తూ ఉంటావు కదా, నీకు కూడా ఒక పిట్టకథ చెప్తాను రా. ఎందుకంటే నీ పిట్టకథ అంటే నీ భాషలో చెప్తే నీకు అర్థమవుతుంది. అంతకన్నా ముందు నీకు ఒకటి చూపిస్తాను రారా. అతి త్వరలో వీళ్ళిద్దరి మధ్యకి చేరిపోతున్నారా నువ్వు, ఎక్కువ టైం ఏం పట్టదు. వీళ్ళు నీకన్నా ఎగిరెగిరి పడిపోయిన వాళ్ళు వీళ్ళు. వీళ్ళకన్నా పెద్ద రౌడీవేం కాదు బొక్క నువ్వు, వీళ్ళకన్నా పెద్ద పోటుగాడువు కాదు. అయితే ఒకవేళ నిన్నేమనంటే నేను కులానికి అంటగట్టేస్తాను అని కుల రాజకీయం చేయడానికి వచ్చావు నువ్వు. ఎందుకంటే మొన్నే అడ్డంగా దొరికేసావు నువ్వు, ఎక్కడో దొంగ ఫోన్ మాట్లాడతా ఇలా ఒక మహిళ మీద ఇలా ఇలా జరిగిందట, అర్జెంటుగా కులానికి అంటించండి, బీసీ మహిళనండి, బీసీ మహిళ మీద దాడి అని చెప్పి రాష్ట్రం అంతా అంటించండి అని కుల రాజకీయం చెప్తూ మొన్న మొన్నే దొరికేసావు అడ్డంగా. ఎవడనైతే సిగ్గుతూ ఇంట్లో మూలన కూర్చొని ఉంటాడు, నీకు సిగ్గా ఎగ్గా? నీకు సిగ్గు లేకుండా మళ్ళీ వచ్చి బయటకు వచ్చి మాట్లాడుతున్నావు నువ్వు. అయితే ఎలాగైనా పొడుగాడు ఎడు నువ్వా?
కొమ్ములు తిరిగిన వాళ్ళు నీకంట. ఏళ్ళు ఆ సమయంలో అలరించిపోయారో గుర్తుందా నీకు? నీకు గుర్తు లేకపోతే రాష్ట్రం అంతా గుర్తుంది. వాళ్ళు ఏంటి వీళ్ళిద్దరి పరిస్థితి? వీళ్ళకంటే పోటుగాడు కాదురా బాబు, వీళ్ళతో పోల్చుకుంటే బచ్చా నువ్వు. అరే వీళ్ళ పరిస్థితి ఎలాగ అయిపోయిందంటే నువ్వెంత నిజంగా చెప్పాలంటే ఎందుకు ఎగిరెగిరి పడుతున్నావు? ఏది మీ అబ్బాయికి ఒక ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి మంత్రి ఇవ్వడం కోసం మొత్తం నీ ప్రాణాన్ని మొత్తం పణంగా పెట్టేసి ఇప్పుడు దాకా మీ నాన్నగారి నుంచి మీ తాతగారి నుంచి వచ్చిన గౌరవాన్ని మొత్తం కులికాల కల్పించుకుంటున్నారా బాబు. నోటికి ఏది వస్తే అది అడ్డమైన వాగుడు వాగి నువ్వు మాట్లాడుతుంటే మేము చూస్తూ ఊరుకుంటామా? నువ్వు కుల రాజకీయం చేస్తా ఉంటే నీ తెలుగుదేశం కార్యకర్తలందరి చేతులకి అయ్యేంటయ్యి చెక్కలు చెక్కలు పట్టుకుని భజన చేసుకుంటూ కూర్చుంటారా? వీళ్ళతో పోల్చుకుంటే నువ్వు ఊకలో ఏక, వీళ్ళిద్దరితో పోల్చుకుంటే ఇక వీళ్ళ బతుకులే ఇలా బస్ స్టాండ్లు అయిపోయి ఆ నోటి దూలం వాళ్ళే. ఇప్పుడు మూడో వరుసలో ఈ లైన్లో నువ్వు నిలబడిపోయేలాగా ఉన్నావు. ఆ బోరుగడ్డగాడు ఒకడు ఉన్నాడు, ఆడు కూడా దాదాపు ఏదో లైపో సర్జరీ చేయించుకున్నా కూడా అంత వెయిట్ దగ్గరట. వెయిట్ లాస్ కార్యక్రమం ఒకటి జరుగుతుంది. ఆ నువ్వు కూడా వెయిట్ లాస్ కార్యక్రమానికి వెళ్దాం అనుకుంటున్నావేమో, అందుకే నోటికి ఏదొస్తే అది వాగుతున్నావు. అయితే నీకు పెట్టగా చెప్పే ముందు నీకు ఇంకో పాయింట్ చూపిస్తాను రబ్బాయి, chandrababu నాయుడు గారి గురించి. నువ్వేమన్నారో ఆవిడు, నువ్వు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఇప్పుడు ఎవరెవరైతే నాయకులుగా మాట్లాడుతున్నారో మీరందరూ పిల్లలు chandrababu నాయుడు గారి ముందు. ఆయన వయసు గురించి నువ్వు మాట్లాడుతున్నావు. ఇప్పుడు డెబ్బై ఆరు సంవత్సరాలు వచ్చి ఇంకెంతకాలం బతుకుతావు అన్నావు నువ్వు. డెబ్బై ఆరు సంవత్సరాలు రాకుండానే పోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు ఇక్కడ. జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లోనే ఉన్నారు. ఆయుష్ అనేది దేవుడిచ్చే గొప్ప వరం రే. సంపూర్ణ ఆయుష్ అనేది దేవుడిచ్చే వరం. ఆ వరం దేవుడు ఆయనకి ఇచ్చాడు. ఆ వరం మన ఇంట్లో చాలా మందికి లేదు. కనీసం ఆయన వయసు దాకా కూడా ఎవరో చూడలేదు. ఆయన సాధించింది సాధించాలంటే జగన్మోహన్ రెడ్డి గారే కాదు, ఇప్పుడున్న వాళ్ళు ఈ తర్వాత వచ్చేవాళ్ళు తల క్రిందులుగా తపస్సు చేసినా జరగదు అది. మరి పేరుని ఇటు చూడరా, ఆయన వయసు గురించి మాట్లాడావు కదా నువ్వు. చెన్నారెడ్డి గారు అవతల అపోజిషన్లో ఉన్నప్పుడు, కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు ఆ సీఎం అభ్యర్థిగా యువతల పక్క ఉన్నది ఎవరో తెలుసారే? The great Nara Chandrababu Naidu గారు. అవతల ప్రత్యర్థి చెన్నారెడ్డి గారు, యువతల chandrababu నాయుడు గారే. తర్వాత ఆయన తర్వాత జనార్దన్ రెడ్డి గారు వచ్చారు అవతల. అవతల జనార్దన్ రెడ్డి గారు వచ్చిన యువతల ఎవరో తెలుసా? అదే నారా chandrababu నాయుడు గారు. చూడరా బాబు ఇక్కడ. తర్వాత కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు వచ్చారు అవతల పక్కన. యువతల పక్క అదే నారా chandrababu నాయుడు గారు. రేయ్ నువ్వు చెప్తున్నావు కదా వయసు అయిపోయింది, ఎంత వయసు వచ్చిందంటే, ఎంత వయసులో మీలాంటి వాళ్ళు ఎంతో మందిని చూసుకొచ్చాడు రా. మీ తండ్రుల్ని తాతలు కూడా చూసుకొచ్చాడు ఆయన.
మీ తాతలు ముత్తాతలు లాంటి వాళ్ళని కూడా చూసుకొచ్చాడు ఆయన. ఆయన వయసులో ఏమో ఎక్కడా మీకులాగా ఇప్పుడు ఇలాగా ఏంటది పేదల రేషన్ బియ్యం తినేయటం, లేకపోతే ఇంకోటి ఇంకోటి కకృతి పడ్డం, ప్రజాధనం దోచుకుని తినేసి ఐదు సంవత్సరాల తర్వాత కనుమరుగు అయిపోవటం, అలా కాదు. ఆయన సూపర్ డూపర్ ఇన్నింగ్స్ ఆడాడు ఆయన నలభై సంవత్సరాలు. ఐదు సంవత్సరాలకు మాయమైపోయాడు జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలనలో నుంచి. విజయభాస్కర్ రెడ్డి గారి తర్వాత ఇప్పుడు ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఎవరు పునాదులను అయితే చెప్పుకుని వచ్చాడో ఆ రాజశేఖర రెడ్డి గారు వచ్చారు అబ్బాయి పేరుని మరి పేరుని ఆ రాజశేఖర రెడ్డి గారు కూడా అవతల పక్క దిగారు. కానీ అవతల పక్క ఎవరో తెలుసా? అదే నారా chandrababu naidu గారు శిఖరం. అవతల రోసయ్య గారు వచ్చారు. పాపం రాజశేఖర రెడ్డి గారు చనిపోయాక రోసయ్య గారు దిగారు అవతల. మరి అవతల chandrababu. అవతల కిరణ్ కుమార్ రెడ్డి దిగాడు. యువతల అవతల వైఎస్ జగన్మోహన్ రెడ్డి దిగారు మొన్న. యువతల ఎంతో మంది ప్రత్యర్థుల్ని, మాజీ ముఖ్యమంత్రుల్ని, ముఖ్యమంత్రుల్ని చూసుకుంటూ వచ్చాడు. కానీ ఆయన మాత్రం అలా శిఖరంలాగే నిలబడ్డాడు ఆ పేరుని. నీకు ఒకవేళ యాభై నుంచి అరవై సంవత్సరాల మధ్యలో ఉంటాయేమో, గుమ్మడికాయలా గుండ్రంగా తిరిగేసి నువ్వు కూర్చుంటే లేవడానికి టైం పడుతుందిరా నీకు. నీ గుండెల మీద చేసుకుని చెప్పు, కూర్చుంటే లేవడానికి నీకు టైం పడుతుంది. ఏదైనా గబుక్కుమని కింద పడిపోతే వంగి తీసుకోవడానికి నీ తరం కాదు కదా, తరం కూడా కాదు. అలాంటి నువ్వు chandrababu naidu గారిని విమర్శిస్తున్నావు అంటే అన్నం తిన్నా గడ్డి తింటున్నారా అన్నయ్య? చానే నిన్న అనే అన్నం తింటున్నా గడ్డి తింటున్నారా? ఆయన నలభై సంవత్సరాల చరిత్రలో ఇలా ఇప్పుడు ఒక్క జగన్మోహన్ రెడ్డిని చూపిస్తున్నారు మీరు. జగన్మోహన్ రెడ్డి గారు లాంటి వాళ్ళు ఎంతో మందిని చూసుకొచ్చాడు రా బాబు ఆయన, అంతకన్నా కొమ్ములు తిరిగిన వాళ్ళని. జగన్మోహన్ రెడ్డి గారు ఒకసారి ముఖ్యమంత్రే, కానీ రాజశేఖర రెడ్డి గారు రెండోసారి కూడా గెలిచాడు. అయినా కూడా అలాంటి వాడిని తట్టుకుని నిలబడ్డాడు ఎలాగైనా. అర్థమైందా మీకు? చెన్నారెడ్డి గారి దగ్గర నుంచి ఆయన చూసుకుంటానే వస్తున్నాడు. ఇంకా చెప్పాలంటే కేంద్రంలో ఇందిరాగాంధీని చూసి ఉంటాడు ఆయన, నెహ్రూ గారిని కూడా చూసాడు లేదు మరి చూసే ఉంటాడు ఆయన. ఇందిరాగాంధీని చూశాడు, ఇందిరాగాంధీ తర్వాత రాజీవ్ గాంధీని చూశాడు, రాజీవ్ గాంధీ తర్వాత సోనియా గాంధీని చూశాడు, సోనియా గాంధీ తర్వాత ఇప్పుడు రాహుల్ గాంధీతో కూడా ఆయన రాజకీయం చేస్తున్నాడు. అవకాశం ఉంటే రేపు రాహుల్ గాంధీ పెళ్లి చేసుకోలేదు కానీ రాహుల్ గాంధీ కొడుకుతో కూడా రాజకీయం చేస్తాడు ఆయన. అరే ఒక బ్యాట్స్మెన్ దిగి నలభై సంవత్సరాల పాటు వచ్చిన వచ్చినట్టు బౌండరీకి పంపిస్తున్నాడంటే ఆయన గొప్పతనం చూస్తారా, లేకపోతే అబ్బో నలభై సంవత్సరాల నుంచి ఆడేస్తున్నాడు, లేకపోతే ఆయన వయసు పెరిగిపోయింది అనుకుంటారా మీరు? అంటే ఆయన అనుభవాన్ని, ఆయన సాధించిన విజయాల్ని కూడా ఆయన వయసుని ఒకవేళ చిన్నతనంగా మాట్లాడుతూ, ఆయన వయసుని చిన్న చూపు చూస్తూ మీరు ఏరా ఏకంగా శిఖరం మీద ఉమ్మేసేస్తారా? మీ మొఖాల మీద పడుతుంది రే, అది మీ మొహాల మీద పడుతుంది. chandrababu naidu గారు అంటే మామూలు విషయం కాదు. ఇప్పుడు మీకు ఇంకా ఎగ్జాంపుల్ చెప్తాను. నీకు పెట్టకథలు అంటే బాగా ఇష్టం కదా, ఓ పెట్టకథ చెప్తాను.
అందాక బాస్ని ఎలా పక్కన పెడదాం. పెట్టగా చెప్తాను ఏంటంటే, ఇప్పుడు ఇస్రో సైంటిస్టులు అంటే ఒక శాటిలైట్ తయారు చేశారు. ఆ శాటిలైట్ మన భూమికి రక్షణ వలయంగా ఉండే విధంగా, భూమి మీదకి ఏమి గ్రహశకలాలు రాకుండా, వాతావరణం ఎలా ఉందో తెలిసేలాగా అన్నీ, అంటే మన మానవుల్ని రక్షించే విధంగా మొత్తం సాఫ్ట్వేర్ అంతా దాంట్లో పెట్టి ఇదిగో ఒక శాటిలైట్ తయారు చేశారు. ఈ శాటిలైట్ తయారు చేసి వాళ్ళు ఏం చేశారంటే ముహూర్తం పెట్టారు. పలానా డేట్న శాటిలైట్ని మనం ప్రయోగిస్తున్నాం, అంతరిక్షంలోకి ప్రయోగిస్తున్నాం అని డేట్ పెట్టుకున్నారు. డేట్ పెట్టుకున్న తర్వాత అందులో ఉన్న వాళ్ళు ఏమంటే మనం చక్కగా ఇది సక్సెస్ఫుల్గా మనం చేస్తాం, రన్ చేస్తాం కదా, అది సక్సెస్ అయిన సందర్భంగా మనం తినడానికి స్వీట్లు, పేల్చడానికి టపాసులు తెద్దామండి అని చెప్పి ఇంకో సైంటిస్ట్ అన్నాడట. అంటే ఓకే అన్నారు అక్కడ ఉన్న వాళ్ళందరూ. వెంటనే సైంటిస్ట్ వెళ్ళిపోయాడు, స్వీట్లు తెచ్చేసాడు, టపాసులు కూడా తెచ్చాడు. టపాసులు తెచ్చి టపాసులన్నీ కట్టుకట్టు ఒక చోట పెట్టి వీళ్ళు స్వీట్లు స్వీట్లు పట్టుకుని రెడీగా ఉండి ఆపరేట్ చేశారు. దీన్ని శాటిలైట్ కింద నిప్పులు చిమ్ముతూ నింగిలోకి దూసుకెళ్ళిపోతుంది. నింగిలో దూసుకెళ్ళిపోతుంటే సైంటిస్టులు అందరూ దాన్ని చూసి అబ్బురు పడుతూ చప్పట్లు కొడేస్తున్నారు. మొత్తం అన్ని ఛానల్స్లో అన్ని టీవీల్లోనూ దాని గురించి వచ్చేస్తుంది. అప్పుడు అరే పేరుని కట్టకడేసి పక్కన పెట్టి టపాసులు ఉన్నాయి కదరా, ఇందులో టపాసు అన్నదట ఆ సైంటిస్ట్ని పిలిచి, ఏమంటే ఏంటి అంత ఓవరాక్షన్ చేస్తున్నారేంటి మీరు, ఓ పొలమని అటేపు చూసి తెగ చప్పట్లు కూడా వేస్తున్నారు, టీవీలన్నింటిలో కూడా అదే వచ్చేస్తుంది, ఏముంది ఏంటి దాని గొప్పతనం, అది ఎదర పొడవుగా ఉంది, మూతి సూదిగా ఉంది, నాకు మూతి సూదిగా ఉంది, దాని కింద మంట వస్తుంది, మీరు అంటించండి నా కింద కూడా మంట వస్తుంది, అది ఆకాశంలో దూసుకెళ్తుంది, నేను కూడా ఆకాశంలో దూసుకెళ్తాను, ఇదేంటి నాకు ఇవ్వకుండా ఇంపార్టెన్స్ మీరు దానికి ఇస్తున్నారేంటి అన్నదట. పేరుని నీలాంటిది ఇది, నీలాంటిదే ఇది. అప్పుడు సైంటిస్ట్ అన్నాడట, చూడే టపాసు, ఏ పేరుని టపాసు, నువ్వెంత, నీ బతుకెంత, నీ ఆయుష్ ఎంత, ఒక్కసారి వెలిగించానంటే రెండు మూడు సెకండ్లో నువ్వు పైకి వెళ్ళి టుప్పును వెళ్ళిపోయే బతుకు నీది. నీకు ఈ రాకెట్ తోటి ఈ శాటిలైట్తో పోలిక నీకు సిగ్గుందా లేదా? నీ బతుకు రెండు రెండు క్షణాలు మమ్మల్ని ఆనందింపజేసి అయిపోద్ది, కానీ దీని బతుకు అలా కాదు, ఇది నింగిలోకి వెళ్ళి మా బతుకులు నిలబెడుతుంది. కొన్ని సంవత్సరాల పాటు అది నింగిలోనే ఉండి ఈ భూమిని రక్షించది. కేవలం దాని మూతి సూదిగా ఉంది, ముక్కు సూదిగా ఉంది, కింద నుంచి మంట వస్తుంది, నాకు ముక్కు సూదిగా ఉంది, కింద నుంచి మంట వస్తుందని ఈ రెండు లక్షణాలు పట్టుకుని నువ్వు ర్యాకెట్ది ఎలా పోల్చుకుంటావు, సిగ్గుందా లేదని చెప్పి తిట్టారట. తిట్టి ఇక్కడ ఎలా వెలిగితే సుర్రమలని టుప్పును మేలు పడిపోయింది. అర్థమైందరా పేరుని? ఈ బతుకు ఎవరిదంటే ఇది మీ బతుకే, ఇది వైసీపీ బతుకు. ఇది అదేదేరా ఏదో రెండు అంటే chandrababu naidu గారు ముఖ్యమంత్రి చేశాడు, జగన్ గారు ముఖ్యమంత్రి చేశాడు, కాబట్టి జగన్ గారు chandrababu ఒకటే అంటారేట్రా బాబు? కాదురా నాయన. chandrababu naidu గారు ఇలాంటి జగన్మోహన్ రెడ్డి గారు లాంటి ముఖ్యమంత్రులు చాలా మందిని చూసుకొచ్చాడు. అంతకాలం నుంచి కూడా సింగిల్గా ఆయన ఇన్నింగ్ ఆడుతానే ఉన్నాడు. జగన్ గారు ఒకసారి గెలిచారు, రెండోసారి చిత్తు చిత్తుగా ఓడిపోయాడు. ఒకేసారి గెలిచాడు ఆయన, రెండోసారి ఒక సాధారణ పార్టీలు ఉంటాయి కదండి, ఒక చిన్న చిన్న పార్టీలు ఉంటాయి, ఆ పార్టీల స్థాయి పడిపోయి పదకొండు సీట్లు, ఒక్కసారి కూడా అసెంబ్లీకి వెళ్ళే పరిస్థితి లేదు. chandrababu naidu గారు నేలమట్టం చేస్తానని అన్నాడు అని ఒక గిలగిల గింజుకుంటున్నా కదా, అదే నేలమట్టం అంటే రే బాబు పేరుని. కానీ ఇది ఒక ఐదారు సెకండ్లుగా అయిపోద్ది దీని లైఫ్ వైసీపీ లాగే, కానీ దీని లైఫ్ అలాగా అవ్వదు. అర్థమైందారా పేరుని? రే పేరుని అర్థమైందా? ఈ ర్యాకెట్ ఈ ర్యాకెట్ రా రే, నలభై సంవత్సరాల నుంచి అలా నిలబడి ఈ రాకెట్ ఎలాగైతే భూమిని కాపాడుతుందో కాపలా కాస్తుందో, అలాగే ఈ chandrababu naidu అనే ఈ రాకెట్ను కూడా రాకెట్ కూడా ఆంధ్రప్రదేశ్ని అలాగే కాపాడుతుంది, ఆంధ్రప్రదేశ్కి అలాగే కాపలా కాస్తుంది. సైబర్ టవర్స్ దగ్గర నుంచి ఇప్పుడు అమరావతి దాకా, పోలవరం దాకా, రైల్వే జోన్ దాకా కూడా ఈ రాకెట్ ప్రజల కోసం పనిచేస్తుంది. కానీ మీ వైసీపీ టపాస్ ఏం చేస్తుంది? సుర్రుమని వెళ్తే టుప్పును పడిపోద్ది, అయిపోద్ది అక్కడితో దాని కథ. అలాంటి chandrababu naidu గారితో మీకు పోలిక మరి సిగ్గేయట్లేదారా మీకు? ఆ కడుపుకు అన్నం తింటున్నారా గడ్డి తింటున్నారా అని అడుగుతున్నాను నేను. ఏమని తిట్టాలరా బాబు మిమ్మల్ని ఇంకా చిచ్చి. అదండి ఇది ఎవరో పెట్టారు చూడండి ఒకసారి. అంటే జగన్మోహన్ రెడ్డి గారిని chandrababu naidu గారితో సమానం సమానం అది కుదరదండి, అది సమానం కాదు. ఆయన ఆయన జస్ట్ ఒక పిల్లోడు అంతే chandrababu naidu గారి దగ్గర. ఇక ముఖ్యమంత్రి చేసిన జగన్మోహన్ రెడ్డి గారే పిల్లోడు అంటే ఈ పేర్నిగాడు ఏంటి చెప్పండి? పిల్లనా డాష్ ఆడు. పేర్నిగాడు అనేవాడు పిల్లనా డాష్ chandrababu naidu గారి దగ్గర. ఆడెంతడు బతికెంతండి? ఆ టుపుకి బతికేసుకున్నాడు. chandrababu naidu గారి వయసు గురించి మాట్లాడేసి chandrababu naidu గారి గురించి మాట్లాడితే నేనేదో పెద్ద పుడింగిని అయిపోతాను అనుకుంటున్నాడు. ఏం పుడింగు అవరా బాబు, నువ్వు పులిహోర అయిపోతావు. ఆల్రెడీ నీ ముందు నీ సీనియర్లు ఉన్నారు ఇద్దరు, కొడాలి నాని కానీ వల్లభనేని వంశీ కానీ, అడిగి చూడాలని. నువ్వు కుల రాజకీయం చేద్దాం లేకపోతే కాపులు రెచ్చగొడేద్దాం అంటే నిన్ను నమ్మే కాపులు ఎవరున్నారు రా బాబు ఈ రాష్ట్రంలో? నిన్ను నమ్మే కాపులు ఎవరున్నారు? ఏ కాపుల కోసం పనిచేసావు నువ్వు? ఏ కాపులకు రిజర్వేషన్ తెచ్చావు నువ్వు? ఏ కాపులకి కాపు కాపు కార్పొరేషన్ నుంచి నువ్వు లోన్లు తెచ్చిచ్చావు? ఏ కాపులు నిలబెట్టావు నువ్వు నీ వెనకాల ఉండటానికి?
ఇంతమందిని చూసుకొచ్చాడండి ఆయన. అదే మామూలు ఇన్నింగ్ కాదండి అది, డబుల్ సెంచరీలు త్రిబుల్ సెంచరీలు కాదు. ఒకే మ్యాచ్లో పదివేల రన్స్ కూడా ఎత్తే ఎలా ఉంటుందో chandrababu naidu గారితో అలా ఉంటుంది. ఆయన పట్టుకుని అలా మాడుతుంటే కోపం వస్తుందండి నాకైతే. ఇంత నీచంగా మాడుతున్నారేట్రా వీళ్ళని దరిద్రులు అని చూస్తుంటే అసహ్యం వేస్తుంది నాకు. అది సార్ పరిస్థితి. పేరుని ఎప్పటికైనా నోరు అదుపులో పెట్టుకోరా బాబు, లేకపోతే నీకంటే గట్టికిచ్చేద్దాం మేము. ఇప్పుడు నువ్వు ప్రతిపక్షంలో ఉన్నావు, ఓడిపోయి ఉన్నావు, ఏడుపుతో ఉన్నావు, ఎందుకులే పనులే ఏడుతున్నాడు నువ్వు వదిలేసి ఉన్నావు. లేదంటే నువ్వు మంత్రిగా ఉన్నప్పుడే నీ డొక్క చింపి డోలు కట్టేసిన వాళ్ళం మేము. ఇప్పుడు ఎంత నువ్వు మాకు? ఇప్పుడు ఎంతరా మాకు? నువ్వు అలా మాడితే దానికి రెండింతలు మాడతాను నేను. సరే కాసుకో చూసుకుందాం. లేకపోతే జై భీమ్, జై భారత్, జై mahasena, జై తెలుగుదేశం, జై chandrababu, జై జై లోకేష్.